సూర్యుని 순 ఉంటారని నీతి A starore či He's gonna shoot theключers! You తొంభై got the పన్నెండు of all 언제 c 뉴 నిశ్శబ్దంగా ఉండమని మనవి చేస్తూ ఉన్నాను ఉదయకాల సమయంలో ప్రియతమ నాయకులు కీర్తిశేషులు మరియు సాక్షి శేషులైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహారవ జ్ఞాపకార్థమై ఏర్పరచబడిన స్థుతి కూడుకలో వచ్చిన వారందరికీ ఒక మనవి చేస్తున్నాను నిశ్శబ్దంగా ఉండండి మీ సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ మోడ్లో పెట్టుకోమని ప్రార్థిస్తున్నాను అందరూ తలల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకున్నాను ఎవరు అటు ఇటు చూడకుండా తలలో వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం మహాగనుడ మహోన్నతుడువైన మా ప్రియ పరలోకమందన మా తండ్రి ఆశ్చర్యకరుడ ఆలోచనకర్త నిత్తుడు తండ్రి బలవంతుడైన దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఉన్నవాడ అనువాడనైన వాడ నీకు స్తోత్రాలు నిన్న నేడు నిరంతరము ఏక్రీతిగా ఉన్న మా దేవ మా ప్రభు నీకు స్తోత్రాలు అఫయు ఉమేఘయు ఆదియు అంతమునైన వాడ నీకు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ సృష్టిని నో నోటి మాట చేతను కలగజేసి ప్రవ్వ మానవులు నీ స్వరూపంలో నీ స్వహస్తములతో తయారు చేసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాం మా తండ్రి మీకు స్తోత్రాలు ఇంతవరకు మా జీవితాలలో చేసిన మేలులన్ని బట్టి చేస్తున్న మేలును బట్టి చేయబోతున్న మేలులన్నిటి బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నా ప్రాణమా యోవాన్ని సన్నిధించము నా అంతరంగమైన పరిశుద్ధ నామం సన్నిధించము నా ప్రాణమా ప్రభువుని యేసుక్రీస్తుని సన్నిధించమో అని నీ దావిద మహారాజు ఇచ్చిన రీతిగా మా జీవితాల్లో చేసిన మేలులకు నీకేమి చెల్లించినా మీరు నాన్న మేము తీర్చలేము తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా ప్రభు సర్వశక్తి మంత్ర సర్వాధికారి సర్వ సృష్టికర్తమైన దేవ నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభావ నీతి మంతులను జ్ఞాపకము చేసుకునడం ఆశీర్వాదకరమని నీ లేఖనను సెలవిచ్చిన రీతిగా ప్రభావ ఈరోజు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాసిరెడ్డి సార్ గారి యొక్క జ్ఞాపకార్థమును జ్ఞాపకం చేసుకుంటుండగా ప్రభావ ఇది మాకెంతో ధన్యత ఆశీర్వాదమునయ్యినది ప్రభా నీకు స్తోత్రాలు నీతిమంతులు తన తండ్రి రాజ్యములో నాయన సూర్యుని వలె ప్రకాశిస్తారు అన్నట్టుగా ప్రవ్వ ప్రలో రాజ్యంలో తండ్రి రాజ్యంలో వైఎస్ఆర్ గారు ఒక సూర్యుని వలె ఒక నక్షత్రం వలన బుద్ధిమంతులు ప్రకాశిస్తారన్నట్టుగా ప్రవ్వ ఆయన చేసినటువంటి కార్యక్రమాలు సార్ గారు ఎంతో నీ ప్రజలను నిన్ను ప్రేమించినట్లుగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించినట్లుగా ఆ వాగ్దానము ప్రకారం నాయన ఎందు విశ్వాసం ఉంచి వారి యొక్క జీవితం ఎంతో పేద ప్రజలకు నాయన ఎన్నో సంక్షేమ పథకాలు అందించి ప్రభా ప్రజల గుండెల్లో స్థిర స్థాయిగా సంవత్సరాలు గడిచిపోతున్నా ప్రభా నీ బిడ్డను నాయన చెక్కినందుకు మీకు స్తోత్రాలు ముద్రించినందుకు మీకు స్తోత్రాలు అయా మీకు వందనాలు శర్మలమ్మ మేడం గారు కుటుంబము అన్ని సార్ మీరు దీవించండి అంజలి రాజబాబును దీవించండి నాయన ప్రియమ్మ గారిని దీవించండి పెద్దమ్మ గారు విజయమ్మ గారిని మీరు దీవించండి ఆశ్చర్యంచండి మీకు స్తోత్రాలు ఈ కుటుంబం అంతటే బేరుబేర్చుని దీవించండి అయ్యా అయా కూడి వచ్చిన ప్రతి ఒక్కరును నాయన వైఎస్ఆర్ గారి యొక్క కుటుంబాన్ని అభిమానించినటువంటి అభిమానులను నాయకులను కార్యకర్తలను ఆయన పేరు పేరుచిన దీవించండి బంధుమిత్రులు రక్త సంబంధికులను స్నేహితులను శ్రేయ విలాసులను అందరినీ మీరు దీవించండి ఈ ప్రారంభ ప్రార్థన మొదలుకొని ప్రభా ముగింపు ప్రార్థన వరకు పాటల్లోను వాక్యంలోను మీరే ఉండి మీ సన్నిధించుని ఆత్మతో నింపి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకొనమని యేసు క్రీస్తు నాములు స్థుతించి ప్రార్థించి అడిగి పొందుకుని నాము తండ్రి ఆమె మంచిది ప్రిల్లరా ఒక కీర్తన పాడుకుని ప్రభునామాని ఘనపరుద్దాం కీర్తన సాంగ్ నెంబర్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ హల్లేలుయా పాడేదనే పాట పాడి ప్రభుని ఘనపరుద్దాం హల్లే లుయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా పాడేదా ప్రభు నిన్ను కొని ఆడేదా అన్ని వేళ లయందునా నిన్ను పూజించి కీర్తి అన్నీ వేళ లయందునా నిన్ను పూజించి కీర్తిను ప్రభువా నిన్ను నేను కొనియాడేరా అలేలుయా పాడేదా ప్రభు నిన్ను కొని వాగ్దాన మూలా నిచి నేరవేచు వాడవు నివే ఆ మూలా మైనా దేవా నన్ను కాపాడవు నీవే ఆ నమ్మా దేవా నన్ను కాపాడవు నీవే ప్రభువా నేను నేను కొనియాడ పాడేదా ಪ್ರಭು ನಿನ್ನೂ ಕೊನೆಯ ನಾದು ಶತ್ರು ಉಲನು ಯು ವಾಡ ನಿವೇ ನಾದ ಶತ್ರು ನಡವು 나 ರಕ್ಷಣಾ ಸ್್ರಂಗಮುನಿವೇ ಪ್ರಭುವಾ ನಿನ್ನು ನೀನು ನೀನು ಕೊನಿ ಆಡೆದಾ ಹಲ್ಲೆಲೂಯಾ ಪಾಡೆದಾ ಪ್ರಭು ನಿನ್ನು ಕೊನಿ ಆಡೆದಾ ಎಂದಾರು ನಿನ್ನು చూచిರೋ वारी की वेलुगु गोकल गया आंदा रूंगी नो वारी की वेलु गूकल गया प्रभुआ ने वेलु गीव्योतिविनी आ प्रभुवाने ने Chimambu Joti Viniwe Prabhu Nino Nino Koni Areda, Hallelujah Areda, Prabhu Nino Koni Areda, Bhayamono Paradoli, Abhayam. રા દ્રોલી અભય મુની એને જરૂની વૈ પ્રભુ નનુ સંરક્ષું ચું વી આ બીને જરૂની વૈ પ્રભુ નનુ સંરક્ષું ચું પ્રભુઆ નિન્નું નેનું કોની આડેદા Halleluya પાડેદા પ્રભુ નિન્નું કોની આડેદા કષ્ટામુલેન નીતિની પ્રિયમુગ